ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధుయోసాని కదా బ్రాహ్మణోపహారతే ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः సద్యో జాతం ప్రపశ్యామి సద్యో జాతాయ నమో నమః. ఓం భవే భవే నాథ భవే భువస్వమామో భువద్భవాయ నమః. ఓం శ్రీరామలింగేశ్వర స్వామి నమః. ఆనంద కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. ఓం శతమానం భవతి శతాయుష్యశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ఈశానా సర్వవిద్యానాం ఈశ్వర సర్వ. ఇది హనుమకొండ జిల్లా వేలేరు మండలము గ్రామము కమర్పేట గ్రామంలో శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం ఉన్నది. ఇది అతి పురాతనమైన ఆలయము. ఈ ఆలయాన్ని పూర్వము ప్రతాపరుద్రుడు, రుద్రమదేవి కాకతీయుల కాలం నాటి ఆ రాజులు కట్టించిన చరిత్ర ఉన్నది. ఇది మరియు ఇది దక్షిణాముఖం గల ఆలయం. ఇక్కడ విశేషమైన పూజలు జరుగుతాయి. ఇక్కడికి వచ్చే భక్తులు కొంగు బంగారంగా కోరిన కోరికలు నెరవేర్చే దే దేవుడిగా చాలా విశేష పూజలు అందుకుంటున్నాడు. మరియు శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో చాలా భక్తులు వచ్చి చాలామంది పూజలు అందుకుంటారు. వారి యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుతాయని వాళ్ళ యొక్క అభిప్రాయం. ఇది సుబ్రహ్మణ్య స్వామి స్వామివారు. ఇక్కడ సంతానం కాని వాళ్ళు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, ఉద్యోగం రాని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఐదు మంగళవారాలు లేక మూడు మంగళవారాలు ఇక్కడ పూజ జరిపి జరిపితే వారికి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి వాళ్ళు. ఈ ఆలయము పూర్వము కాకతీయుల కాలం కాకతీయుల రాజులు ప్రతాపరుద్రుడు, రుద్రమదేవి కట్టించిన ఆలయము. ఇది రాతితో కట్టించిన ఆలయము. ఆ రోజు నుంచి ఆ పన్నెండు పదకొండు పన్నెండవ శతాబ్దం నుంచి ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా రాతి కట్టడాలు చెక్కు చెదరకుండా ఈ ఆలయము ఉన్నది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా భూకంపాలు వచ్చినా ఎన్ని వర్షాలు వచ్చినా చెక్కు చెదరకుండా ఈ ఆలయం ఉన్నది. కాకతీయుల రాజధాని ఓరుగల్లు. వాళ్ళు యుద్ధం చేసుకుంటూ చేసుకుంటూ రాజ్యాలను ఆక్రమించుకుంటూ ఆక్రమించుకున్న రాజ్యం కాడ గుళ్ళు కట్టించుకుంటా వాళ్ళ విజయ చిహ్నంగా గుళ్ళు కట్టించుకుంటా వచ్చారు. అట్లాగే ఇక్కడ కూడా గుడి కట్టించిండ్రు. మళ్ళా గొలుసు కట్టుగా చెరువులు కూడా నిర్మించిండ్రు. అయితే కాకతీయుల రాజులు యుద్ధానికి బయలుదేరే ముందు ఈ శివలింగాన్ని, ఈ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాన్ని శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకొని యుద్ధానికి పోయినప్పుడు వాళ్ళకు విజయం లభించేదని వాళ్ళ యొక్క నమ్మకం.
ఈ ఆలయంలో వాళ్ళు కాకతీయుల రాజులు ప్రథమంగా గణేశుని పూజించేవారు. ఈ గణేశుని పూజిస్తే ఎటువంటి విఘ్నాలు కలగకుండా వాళ్ళ యొక్క ఆశయం, వాళ్ళ యొక్క ఏ ఆశయం కొద్దీ పూజ చేస్తారో ఆశయం తప్పకుండా నెరవేరుతుంది అని పూర్వకాలం పీఠాధిపతులు చెప్పారు. పూర్వము ఆ రాజులు ప్రథమంగా గణేష్ని పూజించి ఆలయంలోనికి వచ్చి నందీశ్వరునికి నమస్కరించి శివుడి యొక్క ఆజ్ఞ తీసుకొని నందీశ్వరుని యొక్క ఆజ్ఞ తీసుకొని లోపలికి పోయి శివుడికి విశేషమైన పూజలు చేసేవాడు. ఈ ఆలయము, ఈ శివలింగము బ్రహ్మసూత్రం ఉన్న శివలింగము. బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం దగ్గర పూజలు చేస్తే ఒక్కసారి నమశివాయ అంటే వెయ్యి సార్లు అన్నంత ఫలితం కలుగుతుంది. ఒక్కసారి పూజ చేస్తే వెయ్యి సార్లు పూజ చేసినంత ఫలితం కలుగుతుంది. అటువంటి బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం కావున భక్తులు చాలామంది వస్తారు ఇక్కడ. ఈ శివలింగము స్వయంభూగా వెలిసింది. ఇక్కడ ఈ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం దగ్గర ప్రతి అర్ధరాత్రి లేకుంటే ప్రతి పౌర్ణమికి పేద నాగుపాము శ్వేత శ్వేత నాగుపాము వచ్చి దర్శించుకునేదని పూర్వీకులు చెప్పేవారు. ఈ శివుడు దక్షిణాముఖం గల ఈ రామలింగేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ పూజలు చేస్తే వారికి కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయని పూర్వీకులు చెప్పేవారు. ఈ ఆలయం దగ్గర రాజకీయ నాయకులు కానీ, ఇంకా విద్యార్థులు కానీ, ఇంకా సంతానం కానోళ్ళు కానీ, ఉద్యోగం రానోళ్ళు కానీ, మళ్ళా పెళ్ళిళ్ళు కానోళ్ళు కానీ ఇక్కడికి వచ్చి పూజలు చేస్తే వాళ్ళ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి.
స్వామి, పూజలు అనేది పూజలు చేయాలా, అభిషేకం చేయాలా?
పూజ అంటే అభిషేకం.